మన జీవితంలో మాస్టర్స్, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నన్ను ఒక 25 కంట్రీస్కి పంపించింది. వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసేవాళ్ళు. ఎందుకంటే అక్కడికి వెళ్తే వాళ్ళ భాష మాట్లాడేవాడిని, వాళ్ళ యాక్సెంట్. అదే మన తెలంగాణ సైడ్ వెళ్ళామనుకో, ఏమరా మంచిగుండవా, ఎప్పుడు వస్తురా, దావత్ ఎప్పుడు ఇస్తురా, ఆ లెవెల్లో ఉంటుంది. ఆంధ్రాకి వెళ్ళామనుకో ఆ గుంటూరు లాంగ్వేజ్, హిందీకి వెళ్ళామనుకో హిందీ లాంగ్వేజ్. అట్నే ఈ ఇంగ్లీష్ కూడా ఒక్కొక్క కంట్రీకి ఒక్కొక్క పందా ఉంది. నేను ఒకసారి ఆఫ్రికన్ కంట్రీకి వెళ్ళా, దారుచలం. వాళ్ళు మామూలు చెబుతారు కదా, ఓ చాలా make balance sheet, you have to make balance sheet, you have to make law అయితేనే ఎక్కుతుంది వాళ్ళకి, లేకపోతే ఎక్కి సావదు. మన ఇండియా లాంగ్వేజ్ మాట్లాడామనుకోండి, what happen, you have to take a balance sheet అంటే వాడికి అర్థం కాదు. So what happen, make balance sheet, you have to make balance sheet like that you have to talk. అదే యూరోప్ వెళ్ళామనుకోండి, కంట్రీస్లో make a balance sheet, you have to make a balance sheet such way that you have to make, అలా మాట్లాడాలి. అట్లా యూకేకి వెళ్ళామనుకోండి, ఆ ఇంగ్లీష్ ఇంకో రకంగా ఉంటుంది. అమెరికాకి వెళ్ళామనుకోండి ఇంకో రకంగా ఉంటుంది. కానీ మాస్టర్స్, నేను తెలుగు మీడియం వాడిని. కసి కచ్చా సంథింగ్ డిఫరెంట్గా ఉండాలి మనము. కసి అన్నమాట, పైకి రావాలన్న తపన ఉండాలి. చాలామంది నాకు కౌన్సిలింగ్ వస్తారు నా దగ్గరికి, సార్ అమ్మాయి పెళ్లి చేయాలనుకుంటున్నారు, ఇలా మ్యాచ్లు వచ్చినాయి, ఏం చేయాలి ఏంటని. కుర్రోడు క్వాలిఫికేషన్ చూడు, కుర్రోడు దగ్గర కసి ఉందా లేదు చూడు, పైకి రావాలన్న తపన ఉందా లేదు చూడు. ఆ తపన ఉంటే అబ్బాయికి ఇచ్చేసేయి. ఆ తపన లేదనుకోండి, నువ్వు ఎంత డబ్బులు ఉండా వేస్ట్, మొత్తం ఖాళీ అయిపోతాయి. ఆ తపనతో పాటు కృతజ్ఞత ఉండాలి. మన దగ్గర ఎంత కృతజ్ఞత ఉంటే అంత పైకి వస్తాం, ఎంత తక్కువ ఉంటే అంత కిందకి వెళ్తాము. కృతజ్ఞత ఏంటే, మన లేచిన కాడి నుంచి మన తల్లిదండ్రులకు కృతజ్ఞత చూపిస్తున్నామా లేదా, మన అమ్మకు చూపిస్తున్నామా, మన నాన్నకు చూపిస్తున్నామా, మన నాన్న మన తల్లిదండ్రులు మనల్ని ఏమనుకుంటున్నారు, ఆ స్టేజ్కి వెళ్తున్నామా లేదా. భగవంతుడికి అంటే నేచర్ అనొచ్చు, ప్రకృతి అనొచ్చు, భగవంతుడు అనొచ్చు, ఏదైనా సరే కృతజ్ఞత ఉందా లేదా. ఇది నా మాటలు కాదు సార్, మహమ్మద్ ప్రవక్త, యేసుక్రీస్తు, గురునానక్ వీళ్ళందరూ చెప్పిన విషయాలు మాస్టర్స్. మన పాలు ఇచ్చేవాడు కృతజ్ఞత ఉండాలి, పేపర్ వేసేవాడు కృతజ్ఞత ఉండాలి. అలా మనం ఉంటున్నామా? మన దగ్గర ఎంత అంటూ ఉంటే అంత మనకి దేవుడిస్తాడు. అదొకసారి ఆలోచించండి మాస్టర్స్. మనం ఏమి ఇస్తే అదే మనకు తిరిగి వస్తుంది మాస్టర్స్. ఒకళ్ళని చెడగొట్టాలనుకుంటే నువ్వే చెడిపోతావు, ఒకళ్ళు మంచి చేయాలనుకోండి నువ్వు మంచిగా ఉంటావు.